మిత్రులందరికీ నమస్కారం. Rythu భరోసా డబ్బులకు సంబంధించి యాసంగి సీజన్ అనేది కూడా ప్రారంభోత్సవానికి అయితే మనకు శ్రీకారం అనేది చుట్టనుందా. ఇప్పటికే చూసుకున్నట్టయితే మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానివ్వచ్చు, Rythu భరోసా డబ్బులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖల మంత్రి గారు అయితే ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మనకు రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించి స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా నిర్వహిస్తున్న నేపథ్యంలో మరి Rythu భరోసా డబ్బులకు సంబంధించి కూడా నిధులు విడుదల చేయబోతున్నట్లు మనకేమైనా వార్తలు అనేవి ఏమైనా వినిపిస్తున్నాయా? అలాగే ఈ యొక్క చర్చలకు సంబంధించి కానివ్వచ్చు, ఇప్పటివరకు చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క కేబినెట్లో కూడా Rythu భరోసా డబ్బులకు సంబంధించి అసలు మాట్లాడాల్సిన అంశం అన్నమాట. కానీ అవి పక్కన పెట్టి ఆ అక్కర్రని అన్నీ కూడా అక్కర్రని ముచ్చట్లకు సంబంధించి కానివ్వచ్చు, రైతులను మొత్తం పడగొడతానం పదగొడతానం అని అయితే ఇప్పటివరకు అయితే వీళ్ళు చెప్పిన మాటలకు సంబంధించి కానివ్వచ్చు, ఈ మాటలతోనే పడగొడతారన్నమాట. చేతులతోనే వచ్చేసి కూడా ఇక్కడ కూడా కనబడట్లేదు. అంతగానం చూసుకున్నట్టయితే మనకు యాసంగి సీజన్ సంబంధించి కూడా మరలా వచ్చేసింది. ఆల్మోస్ట్ చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క ఎన్నికలు అనేవి కూడా మనకు నిర్వహిస్తున్నారన్నమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికే చూసుకున్నట్టయితే మరి ఎన్నికల కోడ్ అనేది రాకముందుకే మరి త్వరగా Rythu భరోసా నిధులకు సంబంధించి కూడా ఈ యొక్క Rythu భరోసా యాసంగి సీజన్ సంబంధించి నిధులు విడుదల చేస్తే ప్రభుత్వం అనేది కొంచెం ఒత్తిడి నుంచి అయితే మనం చూసుకున్నట్టయితే కొంచెం పాజిటివ్స్ అనేవి రైతు సోదరులు కూడా చాలా వరకు అయితే ఇప్పటికే ఆగ్రహంతో ఉండడం అయితే జరిగిందన్నమాట. ఎందుకంటే పెండింగ్ డబ్బులకు సంబంధించి అయితే ప్రభుత్వం అనేది ఇప్పటివరకు అయితే ఎక్కడ అంటే ఎక్కడ కూడా మాట్లాడలేదన్నమాట. కనీసం చూసుకున్నట్టయితే నోరు అనేది కూడా చూసుకున్నట్టయితే కుట్టి వేసుకొని అయితే ఇలా అయితే మొత్తం ప్రభుత్వం అనేది కూడా ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి ఇప్పుడు వచ్చేసి కూడా మళ్ళీ సీజన్ అయితే వచ్చేసింది. అటు చేసి ఇటు చేసి మళ్ళీ చూసుకున్నట్టయితే రైతు సోదరులు అందరూ కూడా పొలాలు అయితే కోసుకున్నారు. కోతకొచ్చిన పొలాలు అనేవి కూడా కోతకైతే అల్లాడు కూడా ఐకేపులలో కూడా అడ్లు పోసిర్రు. 500 రూపాయల బోనస్ కూడా ఇస్తామంటుర్రు. మరి దీనికి సంబంధించి కానీ అవ్వచ్చు, నిన్ననైతే పిఎం కిసాన్ సంబంధించి 2000 రూపాయలు అనేవి తెలంగాణ రైతులకు చాలా మందికి అయితే డబ్బులు అనేవి అయితే పడలేదన్నమాట. సో వారందరికీ నిన్న సాయంత్రం 6 గంటల నుంచి డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుంది. సో మీలో ఎవరికైనా డబ్బులకు సంబంధించి కూడా ఇప్పటివరకు పడనట్లయితే మీరు అందరూ కూడా వేచి ఉండండి. ఖచ్చితంగా ఇవాళ లేదా రేపు ఖచ్చితంగా మీ అకౌంట్లోకి వచ్చేసి కూడా క్రెడిట్ అయితే కావడమే జరుగుతుందన్నమాట. Rythu భరోసా డబ్బులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యొక్క మనకు చూసుకున్నట్టయితే ఈ నెల 25న మరోసారి అయితే రాష్ట్ర కేబినెట్ అయితే ఉందన్నమాట. ఇందులో ఖచ్చితంగా Rythu భరోసా డబ్బులకు సంబంధించి అయితే మాట్లాడనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఈ యొక్క యాసంగి సీజన్ సంబంధించి కూడా నిర్వహిస్తారన్నమాట. యాసంగి సీజన్ సంబంధించి కూడా నిధులు పంట పెట్టుబడి సాయం అనేది రైతు సోదరులు చాలా వరకు అయితే ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఆల్రెడీ కూడా రైతు సోదరులు అందరూ కూడా ఈ యొక్క నారు కూడా చూసుకున్నట్టయితే నారు దొయ్యకు సంబంధించి కానీ ఇవ్వచ్చు, మండకు కూడా వేసుకున్నారన్నమాట. సో రైతన్నలు అయితే ఇప్పటికే చూసుకున్నట్టయితే రైతు సోదరులు అందరూ కూడా పంట పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా మనకి ఎన్నికలపై అయితే దృష్టి పెట్టినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క బీసీలకు 42% వచ్చేసి రిజర్వేషన్ అనేది కల్పిస్తారట. తర్వాత మనకు చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎన్నికలు కూడా నిర్వహిస్తున్నారట. మరి దీనికి సంబంధించి కూడా మరి Rythu భరోసా కూడా త్వరగా